వేదిక మీద ఆసీనులైనటువంటి అతిరథ మహారథులకు మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అలాగే ఈరోజు ముఖ్యంగా DCMS చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వరరావు యాదవ్ గారికి నా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తాను ముందుగా. అలాగే మొన్నటి రోజున కర్నూలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి విశ్వనాథ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇకపోతే నేను ముఖ్యంగా మీతో మూడు అంశాలు చర్చించగలను. నిన్నటి మొన్నటి వరకు నేను మీలో ఒకరిగా ఉన్నటువంటి ఒక సాధారణ ఎంపీటీసీ అయిన నన్ను ఒక ఎంపీగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఒక సాధారణ కార్యకర్త ఒక ఎంపీటీసీ నుంచి నన్ను ఎంపీగా చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. అలాగే ఈరోజు ఒక కార్యకర్త ఉన్నటువంటి మన చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారు కూడా పార్టీని నమ్ముకొని ఉంటే ఈ రోజు DCMS చైర్మన్ గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారంటే ఒక బీసీల నుండి బీసీలకు న్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అనేది ఇక్కడ మీకు ఈ సభసాక్షిగా నిరూపణైంది. మన జిల్లాలో అది మంచి పోస్టు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఒక సాధారణ కార్యకర్తకి ఇచ్చి నన్ను గౌరవించడం మీరంతా చూశారు. ఈ రోజు DCMS చైర్మన్ గా మన నాగేశ్వరరావు గారిని గౌరవించి మన బీసీలను గౌరవించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మన అన్నగారైనటువంటి నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఒక బీసీల నుంచి ఒకే వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఇంత పెద్దగా ఇచ్చినటువంటి మన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే అది. ఎందుకంటే మనల్ని గుర్తించేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ మాత్రమే. మీకందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నదో మీరంతా చూశారు, అరాచక పరిపాలన. అటువంటి సమయంలో మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా సైనికులాగా పనిచేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు సీట్లు సాధించి నైన్టీ ఫోర్ పర్సెంట్ మ్యాండేటరీతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది.
చికెన్ తీసుకురమ్మంటే మర్చిపోయి జేబులో పెట్టుకొని వచ్చాడు.
ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, ఎందుకంటే సంక్షేమం అంటే ఎట్లుంటది, అభివృద్ధి విషయం అంటే ఎట్లుంటది మీకు తెలిసిన విషయమే. నేను కొత్తగా రాజకీయాలకు వచ్చినా కూడా, నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఢిల్లీకి పోయినా కూడా మీతో రెండు విషయాలు చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు సార్ గారు ఢిల్లీకి వస్తే మాలాంటి సామాన్యులు కూడా ఎంపీగా చేసిన సార్ మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని ఏ విధంగా ఉండాలని చెప్పేసి నైపుణ్యం ఇచ్చేటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు.
మీ సెల్లులలో వస్తుంది దీంట్లో. ఇద్దరు సెల్లులు పడుతున్నాయి దీంట్లో.
ఎందుకంటే ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేసుకుని పని చెప్పేసి ఆయన వెంట తీసుకొని పోయి మమ్మల్ని అంతా కేంద్ర మంత్రుల దగ్గర ఏ విధంగా తర్ఫీదు పొందాలో ఆ విధంగా మాకు నేర్పిస్తున్నటువంటి మహోన్నతుడు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనకి ఎందుకంటే మన బీసీలను వెంట పట్టుకుని వేలు పట్టుకుని నడిపించేటువంటి నాయకుడు ఏమన్నా అంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. కాబట్టి మనమంతా తెలుగుదేశం పార్టీకి బీసీలమంతా ఎప్పటికీ రుణపడి ఉండాల్సిందే మనం. ఎందుకంటే మనం బీసీలను బీసీల కోసం రక్షణ చట్టం కూడా తెస్తున్నారు.